పండ్లమ్మ పండ్లు, దోస పండ్లు, దానిమ్మకాయలు. పండ్లమ్మ పండ్లు, దోసకాయలు, దానిమ్మకాయలు, అంగురు పండ్లమ్మ.
ఇక రామ్మో, ఇక రా.
ఏమన్నా
5 పైసలు లేవు.
5 పైసలు లేక సంసారం ఎట్లా చేస్తావే?
అట్లా కాదు, దాన్ని తీసుకొస్తా రాని, అది వచ్చినాక దాన్ని తిప్పలు పెడదాం.
రమని.
అది ఎప్పుడు మాట్లాడింది, ఎసొంటి మాట్లాడి, ఏం మనిషి అనుకున్నావు అది. దాన్ని తిప్పలు పెట్టి దాన్ని నిలగొడదాం. అవి తీసుకుందాం, బరాబరే తీసుకుందాం. కానీ పైసలు లేవు. ఇయ్యా ఏం పైసలు పైసలు అని అడుగుతావు నన్ను?
సరే పిలువన్నా మరి.
పిలువు.
ఇక రాబా,
పండు తీసుకుంటారా అమ్మా?
రా, తీసుకుంటాం రా అమ్మ.
తీసుకుంటాం రా.
అయ్యో గాడుండే మాట్లాడవచ్చు.
రా.
దోసకాయలు, దానిమ్మకాయలు అమ్మా.
ఏ రామ ఇటు నువ్వు.
ఇగో మంచిగా ఉన్నాయమ్మా, తీసుకొని భారం చేసినట్టు కదా మరి తొరుగుతా.
అరే నువ్వు అలా ఇయ్యకముందే అనబడితే ఏందమ్మా నీ బంగారు కాయలు అంతే.
అరే ఆ భారం ఇది ఏందనుకుంటున్నావు అమ్మ?
ఎట్లా ఇవి ఎట్లా ఎట్లున్నాయి ఇవి?
ఎట్లనంటే
దోసకాయలు ఎట్లా ఇవి? దానిమ్మ పండ్లు ఎట్లా ఇవి?
ఇగో
అంగురు పండ్లు ఎట్లా? ఈ బత్తాయి ఎట్లా?
ఇగో ఇవి 20 రూపాయలకు, ఇగో ఇవి 30. మరి పిరమున్నాయమ్మా.
నువ్వు చెప్తున్నావా?
అయ్యో పిరమున్నాయమ్మా.
పిరముంటే అంతగా అన్నారా మామ నువ్వు?
ఏ ముచ్చట పుణ్యానికి వస్తానే.
బాబా క్యారెట్ రాలేదా? క్యారెట్ రాలేదా?
కారేట ఏదైనా అయిపోతే మరి మేము
కారేట అక్కడ పోయింది, అయిపోయింది.
బీట్రూట్ ఏదే అవ్వా?
ఏమనుకోవాలి? బీట్రూట్ ఏది
బీట్రూట్ ఏది?
అమ్ముకుంటూ రావాడితే నీ దగ్గరికి దాకా వస్తుందా?
అమ్ముకుంటా. అరే బాంచను,
రామా,
నేను ఇండ్లని తిరుక్కుంటూ రావాడితి.
రెండు తిల్లే తీసుకొని వస్తావా సిగ్గులేక?
ఇదెంత? ఇదెంత?
అదంతా 20.
ఒక కాయకి 20, ఒక కాయకి 20.
ఓ ఎంత లేకపాయ గంత పిరం పెట్టినావు.
మరి కాగో ఇది ఎందాగో పుణ్యానికి వస్తాయా?
నువ్వేం తీసుకొని వచ్చినావా? పుణ్యానికి వస్తాను మేము. పుణ్య మా పైస పుణ్యానికి వస్తుందా?
ఎట్టి రావు,
రాదు. కానీ నేను ఇళ్ళన్నీ తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చినాయి.
మా పైస పుణ్యానికి వస్తుందా చెప్పు నువ్వు. నీ తిరుగుడు పాడుగా మేము సింగారం తిరిగినా కానీ రెండు తిరిగి తెస్తావా సిగ్గులేక నువ్వు?
ఇక అయిపోయినాయి.
మూడు తీర్లు ఉన్నాయి.
అయిపోతా మాకు టమాటా లేపా వేసుకోను, ఉల్లిగడ్డ లేపా వేసుకోను.
ఇగో ఇచ్చే ధర చెప్పు. ఇగో దీనికి
టమాటాలు వంకాయలు అన్నీ తెచ్చినమ్మా, తీసుకున్నారు.
మరి ఇవమ్మా, మరి గివ్వెత్తుకొని వస్తావా మా తాడికి
ఇళ్ళ పండు తిరుక్కుంటా రావడితి.
ఈ రెండే వేసుకుంటారా?
నువ్వు? ఈ రెండు టమాటాలు ఎట్టున్నావు, ఉల్లిగడ్డలు ఎట్టు వండుతాం మేము? ఏట తీసుకొచ్చినావా నువ్వు?
ఓ నువ్వు ముందుగా తీసుకుంటావని నేను ఇడికేస్తా ముందుగా
ముందు
తట్టెత్తుకొని ఇడికే రానుటివి.
అంటాడా?
మొట్టమొదలు మా తాడికి రానుంటావు నువ్వు.
ఈసారి వస్తుంది.
నాకు పిల్లలు చాలా మంది ఉన్నారు, మాకు తట్టడు అయితేనే అవుతుంది.
మాకొద్దు.
మరి ఈసారి రావాలా?
ఇప్పుడైతే ఇవి చెప్పు ఎంతనో.
ఇవా ఇక మీరు గట్లా అడగబడుతుంది ఏం ముచ్చట్నావా?
అడుగుతామవ్వా.
మరి ఇప్పుడు
దునియా
లేదు కలవది.
ఎంతకిస్తావు చెప్పు, ఎంతకిస్తావా?
దునియా అడుగు ఎంతనో చెప్పు.
ఎంతకిస్తావు
ఇవా నేను చెప్పనే పడుతుంది కదా. ఇగో ఈ 15 రూపాయలకు ఒకటి పట్టు.
నువ్వు? ఏవి అవి 15, 5 పైసలకి ఇచ్చిన దండిగా. అవి ఏముంది పావడైనంత ముడతపోయింది.
15 రూపాయలకు ఒకటా?
అయ్యో ఇగో 10 రూపాయలు ఇవ్వటు.
వద్దు వద్దావా, అది వద్దు. ఇవి ఎట్లా అర్ధ కిలోకి ఎంత?
ఎట్లా పుణ్యానికి రావాలా?
ఆ పుణ్యానికి ఎట్టిస్తావు
అవో
పుణ్యానికి ఏమొద్దు కానీ ఇచ్చే ధర చెప్పావా?
మేము? పుణ్యానికి ఏమి నువ్వు పుణ్యానికి
కూకుండి కూకుండి కుప్పరంటే పుణ్యానికి తీసుకుంటురావా? ఉటిగానే వస్తాయా చెట్టు మీదకి?
పుణ్యా చెట్టు వీరికెళ్ళంటే మా పైసలు వస్తారా?
బాబా
అయ్యా
మేము కట్టం ఏందో వచ్చిందా చెప్పు నాకు.
తిరుగులాట కాదే తల్లి, ఎంతనో చెప్పు తీసుకుంటాము.
నువ్వు తీసు గుత్త మాట్లాడు.
ఏ నువ్వు మీరు తీసుకోరు.
ఏయ్ గుత్త మాట్లాడావా?
మేమేట తీసుకోము.
గుత్త మాట్లాడు.
గుత్తనా? 100 రూపాయలు ఇవ్వండి.
నీ 100 పాడగాను వీళ్ళు
ఏమున్నాయి
అయ్యా
వందున్నాయి.
ఏమున్నాయి?
ఏందావో ఏంది?
15 రూపాయలు ఇస్తాయి, లేకపోతే 15 రూపాయలు అట్లయితే తీసుకుంటావు, లేకపోతే లేదు.
ఓ పాడుగాను కదా, 15 ఎట్లా
ఏమొద్దమ్మా, మంచి
ఇవి సాయిలేవు, సాయిలేవు, అవి
బుద్ధి అవుతుంది నీకు?
బాగలేవు, కూరగాయలు బాగలేవు ఉంటాం కానీ చూస్తాం మరి
సాయిలేవు అవ్వా, సాయిలేవు.
మంచిగానే ఉన్నాయమ్మా.
పురుగు ఏమున్నదో ఎట్లున్నదో.
ఏ మంచి పండ్లు
సరే తీస్తాను, పొట్టు తీస్తాను.
తెలుసుడు ఇంకా.
దోసకాయ తీయ పిల్లను.
అవో ఇదేందావో
అరే మరి చూడొద్దా?
ఏం చూస్తావు? తిని చూసి తీసుకుంటారా ఎవరన్నా?
మరి రావు, తీసుకుంటాం మేము.
ఇట్లా పట్టవా? అది వెనక చీరకానికి ఇట్లా పట్టవా? ఇట్లా
చించు, ఇంకా జర చించు.
ఇంకేం దించాలి?
ఇవి తినాలి, ఏ తినాలి అవ్వ.
ఎవరు గట్ట దించి చూడవచ్చమే. ఏ పుణ్యానికి వచ్చిన అదవనా మానంత ఖరాబ్ చేయబడుతుంది.
ఉండు ఉండు, తిన్నాక మాట తిని చూసినాక నీకు పైసలు ఇస్తాం. ఇక లేకుండా నువ్వు వాటిమే ఇటు.
అంతేనా? బాగానే కొనసట్టుకున్నారు.
మంచిగానే ఉన్నాయి.
గిసొంటోళ్ళు అయితేనే గిరాకీ అవుతుంది.
నీ పండు ఏం పండు తెచ్చిన? నీ పండు చల్లగుండా శిశి రామ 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 బాగా నీ
అయ్యో, ఇదండి.
బాగలేవు బాగలేవు, పనిలో బాగలేవు.
తీసుకోపా తీసుకోపా.
వద్దు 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 వద్దు, కాయ కూడా పో, వద్దు పో,
ఏ సింగారం కాయలు తెచ్చినా నీ కాయలు చల్లగుండా.
ఓ మంచిగున్నాయి, ఏ
ఏం కాయలు తెచ్చి పాడైనా నీ చేతుట్లో మానవయ్యా?
వద్దు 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 పో, వద్దు పో, వద్దు పో,
మంచిగున్నాయవా,
నీ చేతుడు
బాగలేవు.
మంచిగున్నాయి.
పాడగాను. గీదనం చూడే,
మీకు తినేక మీరు తీసుకోరు.
ఇగో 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 ఇది కూడా ఎత్తున చూడు.
గీదనం చూడే, ఇగో తీసుకుంటే నేను చూస్తాం.
ఎట్లున్నది? కమ్మగా ఉన్నది.
ఓ ఎండిపోయింది నీ కాయ పాడుగాను.
చీ, నీ కాయ పాడుగాను తెచ్చినావు. ఏం కాయలు
ఏం కాయ?
గిసొంటలు అయితేనే గిరాకీ అవుతుంది.
తెచ్చి నీ కాయలు పాడుగాను.
మందిలు ఊపుకొని వచ్చినావు,
పుణ్యానికి చేస్తావు నీ చేతుట్లో మానవ.
గిరాకీ అవుతుంది.
మందిలు ఊపుకొని
ఓలలో ఓలలో
తీసుకోరు మీరు.
పో పో, మంచిగా పెట్టుకుందాం.
అబ్బో పాడుగా అందాగానే గిసొంటలు ఉంటే గిరాకీ అవుతుంది, గిరాకీ అవుతుంది.
బరాబర్ తీసుకుంటా పో. నీ ముఖం పాడుగా తెచ్చినావు బాగా. మా మాసం మేము తింటాం పో. మాట్లాడి తెచ్చినాక శరీరం పెడతావా?
తింటా, సరే పెట్టు.
నీవు మొండి చేతుల భారం చేసుకోవచ్చు. మాకు ఇవి ఇస్తావా? నీ ఇత్తుడు పాలగుండా ఏమి ఇస్తావే నువ్వు ఇత్తుడు?
నువ్వైతే పెద్ద పెద్దవి పెట్టుకోవా.
అయ్యో ఇచ్చిన పో. ఆ మూడు తీసుకో నువ్వు మంచిగా తీసుకొని తిను. ఏం ఎత్తుకుంటావు అవ్వా? ఏ నువ్వు మెత్తలే మెత్తనాడు దానివే, నువ్వు మనిషి కాదు అసలు.
ఏదంటే నువ్వు పెద్ద పెద్దవి పెట్టుకున్నా మనిషి కదా నువ్వు. ఇగో బరాబరి పాళ్ళ మధ్యంతరమే వద్దే వద్దు.
నువ్వు మెత్తలే మెత్తావు, ఏం మెత్తావు? నీతో నీ ముంగట పాలే పెట్టద్దావా? నీతో దోషమే కాదు నాకు.
నీతోని కంపవు, నువ్వు పరికంపవు అని ఎరికే నాకు.
నువ్వు మెచ్చవు, నువ్వు మెచ్చవు, నువ్వు మెచ్చనాడు దానివే.
ఏ నేను మంచిగా నాట గుణం ఉన్నది నీకు.
ఏడిళ్ళ మూడు చేస్తావు. నీతో నాకు క్వశ్చన్ కాదే దేవుడా. నీ గురించి నీ గుణం పాడుగా, నువ్వు పాడదానివే, నువ్వు పాపం దానివి, నువ్వు మెచ్చ ఆగ చూడవా వావలాలుగా రాండ్రావా బాంచని ఈ కుప్పలు చూస్తారు అంటావా?
ఓ పాడుగా నీగో కుప్పెట్ల పెట్టింది చూడు, ఆ కుప్పెట్ల పెట్టింది చూడు. రండి రావా ఇక, రండి రావా, రండి ఇక చూస్తురండి.
నేను ఆమెకే ఎక్కువ పెట్టా, మూడు కాలే, ఆమె కట్టి రెండు కాలే.
నీ దండం పెడితే ఇక రండి రావా ఇక రండి.
ఆ గాయం చూడు మనం.
ఇక చూడు మాను, ఇక రాబా ఈ పండు చూస్తురా, ఇక రా ఇట్రా ఇక రా.
ఏ రావని కాలు బాంచని రావా ఓవరా? ఏ రావా నువ్వు? రావా నీ అన్న ఇటు రావా?
ఎవరినైనా అనాలే ఇక రా.
ఏ రావా
గిట్టనా ఇక ఎందుకు నాకు ఈ పనులే వద్దు, నాకు ఈ కాయలే వద్దు.
బాంచని చెప్పవా? గివి మంచిగున్నాయా?
ఏవి మంచిగున్నాయి చెప్పు.
ఏ కుప్ప పెద్దగా ఉందో చూడవా నువ్వు?
తీసుకోరాదు మరి.
ఏ కుప్ప పెద్దగా ఉందావా?
అలా మూడు పెట్టుకున్నది, ఇక ఇలా రెండే వేసింది.
ఓవా ఆమెకే మూడు పెట్టినా, నేనే రెండు వేసుకున్నా. ఇది మర్యాద అని చెప్పాను.
ఇంత కంప పరికంప, అబ్బో మనిషిని గెలవనియది.
ఇదేనావా నువ్వు గెలవనిచ్చేదాన్ని?
అమ్మా పాప అలిగిపోయి అలి చూడు మరి చూడు, నాకైతే వద్దాబా, నాకు ఈ వద్దే వద్దు నాకు.
వేసిపోయింది ఏంటిదా? వేసిపోయిందా? అదేంటిదా వేసిపోయిందా ఏమన్నా?
నీ ఆ కుప్ప పెద్దగా పో, పట తీసుకో, ఇక వాటి తీసుకో, పట అన్నీ తీసుకో, నాకు వద్దే వద్దు, నాకు కాయలే వద్దు పో.
వద్దాయితే పో, నేనే తీసుకుంటా. అన్ని నువ్వేం చేస్తావు చేయిపో. తీసుకో, నేనే తీసుకుంటా పో. అన్ని నేనే తీసుకుంటా, నువ్వేం చేస్తావు చేయిపో. నీ తినబుద్ధి అయితే లేదు నీకు. నేను తింటా పో, నేనే తింటా పో.
నేను తింటా పో, కొనుక్కుంటా పో.
మీరు ఎవరు తీసుకోకరా? నేనే తింటా. అది వేసిపోయింది, అది వేసిపోయింది.
నువ్వు మందులు పుచ్చుకున్నాను అని నాకు ఎరికే,
అయితే అప్పుడు నేను మందిని ఉంచుకొని బరాబర్ తింటా పో.
ఎరికే నాకు ఎరికే. వద్దు వద్దు, నాకు ఒక్క కాయ వద్దు.
ఎరకైతే ఊక తీసుకో. నీ కాయ వద్దు, నీ కాయ నీకు పచ్చి పో. నువ్వేం చేస్తావు చేయిపో నీ అవ్వ.
వేసుకో, తెగినోడు తెడ్డే లింగమాట పో.
మరి అంతే, నువ్వు తినడానికి నేను ఏం చేస్తా?
వద్దు పో, వేసుకో, వేసుకోపో.
పారేసుకుంటాను, నా పిల్లలకి ఇచ్చుకుంటా పో. నువ్వేం చేస్తావు చేయిపో. పోలే పో, ఏం చేస్తావు చెయ్యి పో.
పోతాను పెట్టుకో నీ మీద.
నా దినాలు గినాలు కాదు, నీ ముఖంలో మన్ను నన్ను తినాలంటే నీ దినాలు కాదు పో, నువ్వే పో. నీ దీన్ని పరికంప నేనే ఎవరికి నీకు తట్టలే పో.
నువ్వు కంప పరికంప అని ఎరికే నాకు.
నేను తట్టినానే నీకు పరికంప తట్టినా నీ మీద మన్ను పో.
వచ్చినప్పుడు మంగ పోయేటప్పుడు వచ్చినప్పుడు మంచిగా వస్తావు నీ మీద మనవాడ.
నీ తెరువు వచ్చినా లేదు ఎరా.